Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మిమ్మల్ని కింద పడేయాలని చెప్పి చేసిన ప్లాన్ ఫెయిల్ అయ్యి వాళ్ళ గురించి అన్ని నిజాలు బయటపెట్టుకున్నారంట. ఎవరు వాళ్ళు, ఏం ప్లాన్ అది, వాళ్ళ గురించి ఏ నిజాలు బయటపడ్డాయి అనేది వీడియో ద్వారా చూద్దామండి. ఏదో బ్యాక్ స్టాంప్ వేద్దామని ప్లాన్ చేశారంటండి. ఎస్, మీరు చేస్తున్న పనిని హోమ్ పర్సన్ అండి, మీరు చేస్తున్న పనిని తలకిందులు చేయాలని చెప్పి ఎలాగైనా సరే అని చెప్పి ప్లాన్ చేశారంట. ఎస్, సెలబ్రేషన్ లేకుండా చేయాలి, హోము ఫ్యామిలీ మ్యారేజ్కి సంబంధించి ఇంకా ఎదురు చూడకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. కొంతమంది 420sతో కలిసి కుట్రలు చేశారంటండి. ఎదురు చూస్తున్నారంట, బట్ వాళ్ళు అలా చూస్తూనే ఉంటారని ఏంజల్స్ చెప్తున్నారు. బట్ ఏమీ చేయలేరండి, మీరు ఆల్రెడీ మీ లైఫ్ పాత్లో మీరు ఉన్నారు. సో మీ సెలబ్రేషన్ వాళ్ళు ఆపలేరు. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలని చెప్పి వాళ్ళు డైరెక్ట్గా ఏం చేయలేక నెగిటివ్ ఎనర్జీస్తో వర్క్ చేస్తున్నారంట. అంటే జలస్ చూపించడం, జలస్తో మీతో మాట్లాడి మీరు పని చేస్తున్న పని జరగకూడదని అనుకోవడం, ఈ విధంగా ఇంకో కొంచెం అడిషనల్గా చేస్తున్నారంట. సో దాని ద్వారా మీకు లైఫ్లో న్యూ బిగినింగ్ అంటే ఏ పని మీద ధ్యాస ఉండకుండా, కొత్తది ఏది మొదలు పెట్టుకోకుండా, ఇల్లన్నా పిల్లలన్నా మిమ్మల్ని మీరు కేర్ చేసుకోవాలన్నా దీని మీద ఇబ్బంది అంటే ఏకాగ్రత శ్రద్ధ లేకుండా చేసి లేజీగా బద్ధకంగా ఉండేలా చేయడానికి చేశారంటండి. పని చేయలేదు. వాళ్ళ క్రియేషన్ అనేది తలకిందులు అయిపోయి వాళ్ళు ఏమేమి క్రియేట్ చేస్తున్నారు అనేది కూడా లోకానికి తెలిసిపోయిందంట. బాధ పెట్టాలి అనుకున్నది అసలు పని కూడా చేయలేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు ఈ విధంగా ఉన్నారండి, 10 మంది గొర్రెల్లో ఒక సింహంలా ఉన్నారు. అది చూసి వాళ్ళకి ఎంత కాన్ఫిడెంట్గా అంటే అంత కాన్ఫిడెంట్గా మాట్లాడుతున్నారు. స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి అనమాట మీరు. అసలు దేనికి జంకరు, బెదరరు, అదరరు, ఏది ఉంటే అది నిక్కచ్చిగా అలా ముఖం మీదే చెప్పేస్తున్నారు. సో దానివల్ల ఏమైందంటే వాళ్ళ అవతల వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు దొంగని దొంగ అంటే కోపం వస్తుంది కదా, ఆ విధంగా ఉందన్నమాట వాళ్ళ సిచ్యువేషన్. సో అది చూసి తట్టుకోలేక వాళ్ళు మిమ్మల్ని ఎలాగైనా సరే బాధపడేలా చేయాలి, ఇలా ఉన్న మిమ్మల్ని ఇగో ఇలా కూర్చోబెట్టేయాలని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది అంటే 222 మీరు లైఫ్లోని ఎమోషనల్గాను మెంటల్గాను చాలా స్ట్రాంగ్ అవుతున్నారు డే బై డే. మిమ్మల్ని మీరు కొత్తగా మీ గురించి తెలుసుకుంటున్నారు. లైఫ్ని క్రియేటివ్గా ఆలోచించడం, కొత్తగా ఆలోచించడం, కొత్త పనులు చేసుకోవడం, మీ మీద కొత్తగా శ్రద్ధ చూపించడం, హెల్దీ ఫుడ్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. సో ఇలా చేస్తే లైఫ్లో ముందుకు ఎదిగిపోతారు, ఎలాగైనా సరే మిమ్మల్ని ఆపాలి అని చెప్పి మిమ్మల్ని గతంలో ఉంచడానికి ప్రయత్నిస్తున్నారంట. గతంలో ఉంచడానికి అప్పుడు అది జరిగిపోయింది, ఇప్పుడు ఇది జరిగిపోయింది, అప్పుడు అలా అలా అన్నారు, ఇలా అన్నారు, అదంతా ఏంటి అంటే మీరు ఏదో బాధపడిన ఒక సిచ్యువేషన్ ఉంటుంది కదా, అది తీసుకొచ్చి మళ్ళీ రిపీట్ చేస్తే కొంతమంది తెలియక అయ్యో గుర్తొచ్చేసారు అది ఇది అనుకొని కుంగిపోతారు కదా. నిజానికి అదేది కాదండి. ఎప్పుడు కూడా స్వర్గస్థులైన వాళ్ళు ఎవరైనా సరే గుర్తుపెట్టుకోండి, మీరు బాగుండాలి అని అనుకుంటారు తప్ప మీరు వాళ్ళ కోసం ఏడవాలని వాళ్ళు కోరుకోరు. వాళ్ళు పైనుంచి చూస్తూ ఉంటారు, మీకు సాయం చేయాలి, సైన్లు ఇవ్వాలి, మీ చుట్టూ ఏం జరుగుతుందో మీకు చెప్పాలి అని చెప్పి వాళ్ళు మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని చాలా, అంటే కొంతమంది చెప్తారు, కొంతమంది చెప్పరు. బట్ కేరింగ్ అయితే కేర్, లవ్ అనేది నిజం కదా మన ఫ్యామిలీ పర్సన్స్కి. జనరల్గా ఇంట్లో వాళ్ళ ఉన్నంత ఇది బయట ఎక్కడ ఉండదండి. వాళ్ళు ఏదో రకంగా నటించినా ఎక్కడో 100లో 1% ఉంటారు తప్ప 99% కుటుంబం మించి ఎవ్వరు కూడా కష్టంలో ఉన్నారన్న వాళ్ళ చేతుల్లో లేని దాన్ని కూడా ఏమంటారు, వాళ్ళ చేతుల్లో లేకపోయినా సరే ఏదైనా సరే అమ్మేసైనా ఎలాగో ఒకలాగా ఎవరి దగ్గరైనా అప్పో సప్పో తెచ్చి ఏదో ఒకటి ఆ సమస్య నుంచి బయటపడాలని ఆలోచించేది, ఆలోచించగలిగేది ఫ్యామిలీ ఒకటేనండి. దాన్ని మాత్రం ఎప్పుడు దేనికి కక్కుర్తిపడి, దేనికి దురాశపడి దాన్ని వదులుకోవద్దు. అండ్ ఎవరే అలాగున్న కొంతమంది త్వరలోనే వాళ్ళ బుద్ధి తెలుసుకుంటారు, ఓకేనా? No need to worry. ఎందుకంటే మన దగ్గర ఎంతున్నా మనం ఖర్చు పెట్టేసుకుంటాం, తర్వాత మనకంటూ ఇప్పుడు చాలా ఉన్న వాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, కానీ మనశ్శాంతి ఎక్కడున్నది అన్నదే ముఖ్యం. ఇంకా చెప్పండి ఏంజిల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మిమ్మల్ని ఇబ్బంది పెట్టేసి వాళ్ళు పారిపోదాం అనుకుంటున్నారంటండి, దారులు చూస్తున్నారంట. బట్ మిమ్మల్ని బాధ పెట్టలేరు అని చెప్పి ఏంజిల్స్ క్లియర్గా చెప్తున్నారండి. ఎస్, దారులు వెతుకుతున్నారంట, మిమ్మల్ని ఎలా బాధ పెట్టాలి, మీరు చేయని దాన్ని ఎలా మీకు మీరు చేశారని చెప్పాలని. వాళ్ళ కొలాబరేషన్ రివర్స్ అయిపోయిందండి. ఇప్పుడు ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళు ఒకరి మీద ఒకరు చెప్పుకుని చేసుకునే స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు ఎలా ఉన్నారంటే ఎవరు ఒకరు దొరికిపోయారు ఆల్రెడీ. దొరికిపోయిన వాళ్ళు ఏంటంటే ఇంకో 10 మంది మీద వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళందరి మీద కూడా వేసేస్తే వాళ్ళకి శిక్ష తగ్గుద్దని ఆలోచిస్తున్నారంట. సో ఎంత ఎక్కువ మంది ఉన్నారో అంతమంది పేర్లు చెప్పేస్తే మొత్తం అందరూ ఒకేసారి గుంపుగా వెళ్ళిపోతారు. సో వాళ్ళు ఎందుకు బయట ఉండాలి అని చెప్పి వాళ్ళని వాళ్ళు ఇరికించుకునే పనిలో ఉన్నారనమాట. సో వాళ్ళు చేసినవి అన్నీ కూడా ఇప్పుడు వాళ్ళ కర్మ అనేది ఆ విధంగా వెళ్ళింది అని చెప్పి ఏంజల్స్ చెప్తున్నారండి. మీ విషయంలో జస్టిస్ చేశాను నేను అని చెప్పి చెప్తున్నారు ఏంజల్స్. ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. మీ వెనక గోతులు తవ్వుతున్న వాళ్ళు వాళ్ళు తీసిన గోతుల్లో వాళ్ళే పడేలా చేశారు ఏంజలు, ఓకేనా? ఇదంతా కూడా మీ వెనక జరుగుతుందండి. సో మీకు చెప్పాలి అని ఏంజల్స్ చెప్తున్నారు. నేను ఏంజల్ ఏదైతే చెప్తున్నారో దానికి ఖచ్చితంగా రీజన్ ఉంటుందండి, ఓకేనా? ఎందుకంటే ప్రజెంట్ మీ చుట్టూ ఏం జరుగుతుందో మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయాలని ఏంజల్ డిసైడ్ అయిపోయారు. మీరు లైఫ్లో ఏదో చేయాలని మీరు డిసైడ్ అయిపోయారు. కాబట్టి డివైన్ మిమ్మల్ని నడిపిస్తూ ఉంటుంది. మీ దారికి ఎవరు అడ్డు రాదు. రావాలని చూసిన వాళ్ళందరినీ కూడా ఏంజల్ మీ వెనక గెంటేస్తున్నారు పక్కకి. సో అప్పి తప్పి ఏదో చిన్న చిన్న అవకాశాలు మిస్ అయినాయి అంటే దానికి మించి ఏంజల్ మీకు ఇస్తారు, ఓకేనా? వాళ్ళు మనీ ఇచ్చి కొత్తగా ఏదో క్రియేట్ చేద్దామని చూస్తున్నారంటండి. అండ్ ఒక ఆ విధంగా ప్రయత్నించిన ఒక ఫీమేల్ ఉన్నారు. ఆ అమ్మాయి పని తలకిందులు అయిపోయింది. తను చేసిన తనకే రివర్స్ అయిపోయిందండి. మీకు వెన్నుపోటు అనుకుంది, మీకు వచ్చే జస్టిస్ని ఆపుదామని అనుకుందండి. బట్ ఏంటి అంటే ఆపలేకపోయింది. గొడవ పెట్టుకోమని డబ్బులు ఇచ్చారంట అమ్మాయికి. సో అందుకని మీ విషయంలో యాక్టివ్గా కేకలు వేయటము, అనవసరంగా ఇలాంటి మీకు చిరాకు వచ్చేలా చేయటం లాంటివి చేశారండి. వైఫ్ అండ్ హస్బెండ్, చిన్న బేబీ ఉన్నారు వాళ్ళకి పప్పి కూడా ఉండొచ్చండి. సిగ్నిఫికెంట్. ఎస్, మీరు అనుకుంది కరెక్టే. మీరు ఏదైతే అనుకుంటున్నారో వాళ్ళండి. ఇంకా చెప్పండి ఏంజల్స్. వాళ్ళైతే మీకు బ్యాక్ స్టంప్ వేయలేకపోయారండి, క్లియర్గా వేయలేకపోయారు. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఎస్, ఏడిపించాలనుకున్నారంట మిమ్మల్ని. ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ట్రావెలింగ్లో నిలబడ్డారండి మీరు, మీ జీవితంలో చేస్తున్న పనిలో నిలబడ్డారు. వాళ్ళు ఆపడానికి ఛాన్స్ లేదండి. దారులు చూస్తున్నారంటే ఎలాగైనా సరే ఇంకో కొత్తది ఎలాగైనా సరే మీకు మిమ్మల్ని బాధ పెట్టాలని వేగంగా అంటే వేగంగా అనుకున్నారు, అంతే వేగంగా వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు తప్ప పని అవ్వలేదు. మీకు లైఫ్లోని మీరు చేద్దాం అనుకున్న పనిలోని బ్యాలెన్స్ లేకుండా చేద్దాం అనుకున్నారంట. అంటే ఏదో ఒక కొత్త సిచ్యువేషన్ క్రియేట్ చేసి మీ మైండ్ డైవర్ట్ అయ్యేలా చేసి దాని గురించి బాధపడటమో ఏడవటమో లాంటివి చేస్తే మీ జీవితంలో ఇంకెదగలేరు కదా. ఇప్పుడు గతంలో ఉండిపోతే ప్రస్తుతం ఎవరు బతుకుతారు, మనమేగా బతకాలి. ఆ విధంగా వాళ్ళు గతంలో ఉంచేద్దాం అనుకున్నారంటే మిమ్మల్ని. మీరు గతంలో ఉండాల్సిన అవసరం మీకు లేదండి. అదంతా పాస్ట్ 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 పాస్ట్. మనం ఎప్పుడు కూడా ప్రజెంట్లోనే ఉండాలి, ఓకేనా? సో ప్రజెంట్ మనం ఏం చేస్తున్నామో అదే మన ఫ్యూచర్ని డిసైడ్ చేస్తుంది. మీరు ఏదైతే చెయ్యాలి అనుకున్నారో డిసైడ్ అవ్వండి. ఫ్యామిలీకి సంబంధించి, హోమ్కి సంబంధించి అండ్ ఫ్యూచర్కి సంబంధించి, కిడ్స్కి సంబంధించి మీరు ఏదైతే అనుకుంటున్నారో రాసి పెట్టుకోండి. ఒక డైరీ తీసుకోండి, లేదా చిన్న పుస్తకం అయినా సరే, ఒక పేపర్ అయినా సరే, ఓకేనా? రాసి పెట్టుకోండి. ఇది నేను ఇది చేస్తాను, నేను మొత్తానికి ఇల్లు కట్టుకోవాలి, లేదా నేను మొత్తానికి ఒక కార్ కొనుక్కోవాలి, లేదా నేను మొత్తానికి ఈ నగ కొనుక్కోవాలి, లేదా నా పిల్లల కోసం నేను ఇది కొనాలి. ఈ విధంగా మీకు ఏదైతే అది, నేను ఒక బైక్ కొనుక్కోవాలి, నేను ల్యాప్టాప్ కొనుక్కోవాలి, నేను నా సొంత డబ్బులతో ఫోన్ కొనుక్కోవాలి. ఈ విధంగా మీరు ఏదో ఒక గోల్ పెట్టుకోండి. అంటే మీకు ఏ గోల్ అయితే ఆ గోల్ పెట్టుకొని, ఇప్పుడు నాకు ఇన్ని డబ్బులు కావాలి, సో ఈ డబ్బులు నేను సంపాదించాలంటే నాకు ఏమేమి వచ్చు, దాన్ని ఎలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అండ్ ప్రాక్టికల్గా, ఓకేనా అండి. అండ్ మీరు ఎక్కడికి వెళ్ళకుండా ఇండివిజువల్గానే ఇంట్లోనే చేసుకుని చాలా అంటే చాలా ఉన్నాయి, ఓకేనా. అండ్ అలాగని చెప్పి ఇప్పుడు మనీ క్యాప్చర్ ఎంట్రీలని, అలాగే ఎల్ఎన్ఎం ఇది ఒక చైన్ సిస్టమ్ లాంటివి ఉంటాయి. అలాంటి వాటిల్లో కంటే ఆలోచించండి, కొంచెం వేగంగా అంటే వేగంగా వచ్చేలా ఉండాలి. ఇప్పుడు మీరు పని చేస్తేనే కాకుండా ఒక కొన్ని సంవత్సరాలు చేసినా సరే తర్వాత కొంచెం పని చేసినా మీకు వచ్చేలా ఉండాలి, ఓకేనా. టీచింగ్ అయిన వాళ్ళు టీచింగ్ చేయండి.
పాత వాళ్ళు మీ జోలికి వచ్చిన వాళ్ళ పని అయిపోయిందండి. వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఈ పనులు చేస్తున్నారు, ఈ విధంగా చేస్తున్నారు, ఈ కుటుంబం వ్యక్తులు వాళ్ళ మీద ఈ పని చేస్తున్నారు. అండ్ పాత వాళ్ళు వచ్చిన వాళ్ళ పరిస్థితి ఈ విధంగా తయారైంది. ఇలా పిచ్చి క్లారిటీ ఇచ్చేసారండి ఏంజల్స్ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి. అలా ఎవరికి తెలవాలో వాళ్ళకి తెలిసిందంట. సో ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్‌స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.